ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలంటే ఎప్పుడు చేసిన స్వీటే చేస్తే చాలా బోరుగా ఉంటుంది కదా ఇంట్లో తినే వాళ్ళకి, చేసే మనకు కూడా. అలాగే ఏదైనా నైవేద్యంగా చేయాలన్నప్పుడు కూడా ఎప్పుడు చేసే నైవేద్యం కాకుండా ఏదైనా కొత్తగా చాలా చూడ్డానికి పవిత్రంగా అనిపించే ఏదైనా ఒక స్వీట్ ఉంది అంటే ఈ స్వీటే అని చెప్పచ్చండి. చాలా తక్కువ ఖర్చు, ఇంట్లో ఉండే రెండు మూడు ఐటమ్స్తోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ సమయంలో అది కూడా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకొని కాస్త ఇలా దోరగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులో కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అలాగే కొద్దిగా జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దీన్ని ఫస్ట్ మనము రవ్వలాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఫుల్గా మనం కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరిని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు ఇలాచి కూడా వేసుకోవాలి. ఏ కప్పుతో మనము పచ్చి కొబ్బరి తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు బెల్లం కూడా తీసుకొని ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే మనకు బాగా దగ్గరకు వస్తుంది. ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టపడతారండి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత చేసుకొని ఎలాగొచ్చిందో తప్పకుండా ప్లీజ్ నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలాగుందో. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న కొబ్బరి ముక్కలు అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంకా రెండు మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా బాగా దగ్గరకు వచ్చేయాలండి, ప్యాన్ కంటుకోకుండా. ఇలా కాస్త స్మూత్గానే ఉండాలి, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇలా గరిటతో తీసేసుకోవడమే అండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పండుగప్పుడైనా, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, అలాగే పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు కూడా అప్పటికప్పుడు ఇలా మనము పది నిమిషాలు చేసేయచ్చు. ఈ స్వీట్ అయితే ఖర్చే అస్సలు పెట్టం కదా, కానీ చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. అలాగే పండుగ అప్పుడు కూడా ఇలా మనము అరిటాకులో కానీ లేకపోతే ఇలా తమలపాకులో కూడా పెట్టి మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా మనం ఏదన్నా నైవేద్యంగా పెట్టినప్పుడు కూడా చూడ్డానికి. అలాగే టెంపుల్ కూడా మనం ఏదైనా ప్రసాదంగా తీసుకెళ్ళాలంటే ఇలా కూడా తీసుకెళ్ళచ్చు. నచ్చింది కదా ఈ రెసిపీ, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.